భృగువు అనే మహాముని భార్య పులోమ ఆమె నిండు గర్భవతిగా ఉన్న సమయంలో భృగువు స్నానానికి వెళుతూ భార్యని హోమాగ్ని సిద్ధం చేయమన్నాడు అప్పుడు పులోముడు అనే రాక్షసుడు పులోమను చూశాడు అతడికి పులోమ మీద మోహం కలిగింది అతడు అగ్నిదేవునితో ఆమె ఎవరని అడిగారు అగ్నిదేవుడు సందిగ్ధంలో పడ్డాడు ఈ పులోముడు ఒకప్పుడు పులోమను చేసుకోవాలని అనుకున్నాడు అయితే పులోమ తండ్రి ఆమెను భృగుకు ఇచ్చి వివాహం చేశాడు ఇప్పుడు నిజం చెబితే పులోముడు పులోమను ఏమి చేస్తాడో అని భయపడ్డాడు అది కాక భృగుకుకుగా తనమీద కోపం రావడమేగాక తనను శపించవచ్చు కాని నిజం చెప్పకుటే తనకు అసత్య దోషం అంటవచ్చు అనగ సందిగ్ధంలో పడినా శాపం ఎలాగైనా పోగొట్టుకోవచ్చు అనుకుని దోషానికి భయపడి ఆమె భృగువు భార్య అని నిజం చెప్పాడు అది వినగానే పులోముడు పులోమను గుర్తుపట్టాడు వివాహం కాక మునుపు ఆమెను పులోముడు చేసుకోవాలని అనుకున్నాడు కాని ఆమెను భృగువు వివాహం చేసుకున్నాడు ఈ నిజం తెలిసిన రాక్షసుడు పందిరూపంలో పులోమను ఎత్తుకుని వెళ్లాడు ఆ కుదుపులకు పులోమ గర్భంలోని శిశువు కిందపడ్డాడు కిందపడిన కారణంగా అతడికి చ్యవనుడు అన్న పేరు వచ్చింది శ్యవనుడు కళ్ళు తెరచి చూడగానే ఆ తేజోశక్తికి రాక్షసుడు దగ్ధం అయ్యాడు అగ్నిహోత్రుడిమీద భృగువు ఆగ్రహించుట తరువాత పులోమకుమారునితో భర్త దగ్గరకు చేరింది ఆ తరుణంలో పులోమ కంటినుండి జానువారిన కన్నీరు నదిగా మారి ప్రవహించసాగింది ఆ నదికి బ్రహ్మదేవుడు వధూసరా అని నామకరణం చేశాడు నదీ స్నానానికి వెళ్లిన భరుగువు ఆశ్రమానికి తిరిగి వచ్చి తేజోవంతుడైన కుమారుడిని చూశాడు అప్పుడు పులోమ జరిగినది భర్తకు చెప్పింది భరుగువు భార్యతో నీవు పులోమా అని నా భార్యవు అని అతడికి ఎలా తెలిసింది అని అడిగాడు పులోమ నాథా ఈ అగ్నిదేవుడు నేను పులోమ అని నీ భార్యను అని చెప్పాడు వరాహరువల్లో అతడు నన్ను తీసుకుపోతున్న తరుణంలో కిందకు జారిన చెవనుడు తీక్షణతకు రాక్షసుడు భస్మం అయ్యాడు అని చెప్పింది అది విని భృరుగువు కోపించి అగ్నితో ఆ రాక్షసుడు నా భార్యకు అపకారం చేస్తాడని తెలిసికూడా నీవు నా భార్య గురించి చెప్పావు కనుక నీవు క్రూరుడవు అందువలన నీవు సర్వభక్షకుడివి అయిపో అగ్నిదేవుని శపించాడు అగ్నిహోత్రుడి అలక అగ్నిదేవుడు మహర్షి అసత్యం పలికినవాడు నరకానికి పోతాడని నీకు తెలియనిదా నేను అసత్య దోషానికి భయపడి అలా చెప్పాను కర్మసాక్షిని అయిన నేను అసత్యం పలకగలనా నా అపరాధం ఏమీ లేకనే నాకు నీవు శాపమిచ్చావు నేను నీకు ప్రతిశాపం ఇవ్వగలను అయినా పరుషోక్తులు పలికిలా కొట్టినా తిట్టినా ఉత్తమ బ్రాహ్మణులు పూజనీయులే నేను సదా బ్రాహ్మణులను పూజిస్తాను బ్రాహ్మణుల మీద కోపించడానికి భయపడతాను నీవు ఉత్తమ బ్రాహ్మణుడవు కనుక నేను నిన్ను సపించను హితము చేసే నన్ను సపించి లోకాలకు అపకారం చేశావు నైమితిక కార్యంలో భాగంగా అగ్నిలో వేసే హోమద్రవ్యములను హవిస్సులను తీసుకువెళ్లి దేవతలకు పితరులకు ఇస్తాను అందువలన నన్ను హవ్యవాహనుడు అని అంటారు నీ శాపకారణంగా నేనిక అపవిత్రుడిని ఓతాను కనుక నేనిక హవిస్సును దేవతలకు పితరులకు అందజేయలేను నేనా పని చేయకున్న లోకాలు స్తంభిస్తాయి అని చెప్పాడు అసత్య దోషానికి భయపడి నిజం చెప్పిన తనకు వచ్చిన శాపానికి కలత చెంది దేవుడు సర్వభక్షకుడైన తాను పితృకార్యానికి దేవకార్యానికి పనికిరానని తన జ్వాలలను ఉపసంహరించాడు లోకంలో దేవక్రతువులు యజ్ఞయాగములు ఓపోసనాది కార్యములు ఆగపోయాయి దేవతార్చనలో దీపాలు ఆరిపోయాయి పితరులకు చేసే పిండ ప్రదానాలు ఆగపోయాయి అగ్ని కార్యాలు ఆగపోయాయి ప్రజలు హాహాకారాలు చేస్తూ మునులు వద్దకు వెళ్లారు వారంతా దేవతల వద్దకు వెళ్లారు దేవతలు బ్రహ్మదేవుని వద్దకు వెళ్లారు బ్రహ్మదేవుడు అగ్నిదేవుని అనునయించి అగ్నిదేవా నీవు సమస్త భూతములకు నీవు యజమానివి చరాచర సృష్టికి నీవు హేతుభూతుడవు సమస్త దేవతలకు నీవు ముఖం వంటివాడిని లోకోభావకుడివి అయినా నీవు ఇలా చేయడం ధర్మం కాదు భరుగువు వాక్కు అసత్యం కాదు సర్వభక్షకుడివి అయినా నీవు సర్వకార్యాలలో ప్రథముడివి నీవు ఎప్పటికీ పవిత్రుడవే శుచులలో నీవు పూజింప పూజింపతగిన వారిలో నీవు అగ్రపూజ్యుడివి కనుకని తేజమును తిరిగ ప్రజ్వలింపచేయుము బ్రాహ్మణ సహాయంతో దేవతలకు హవిస్సును అందించు అని అర్థించాడు అందుకు అగ్నిదేవుడు సమ్మతించాడు రురుడు ప్రమద్వరుల వృత్తాంతం శవనునికి సర్యాతి కుమార్తె నుకన్యకు వివాహమైంది వారికి ప్రమతి అనే కుమారుడు ఉన్నాడు ప్రమతికి క్షీరసాగర సమయంలో అమృత కలసంతో పుట్టిన ఘృతాచి అనే అప్సరసతో వివాహమైంది ప్రమతికి ఘృతాచికి పుట్టిన కుమారుడు రురుడు రురుడు స్థూలకేశుడు అనే ముని ఆశ్రమంలో పెరుగుతున్న ప్రమద్వరను వివాహం చేసుకోవాలని అనుకున్నాడు విశ్వవసు అనే గంధర్వరాజుకు మేనకకు పుట్టిన కుమార్తె ప్రమద్వరా ఒక్కరోజు ప్రమద్వర పాముకాటుతో మరణించింది ప్రమద్వర మరణానికి ఆశ్రమవాసులు దున్హఖించసాగారు అది విన్న రురుడు రోదేస్తూ అరణ్యంలోకి పరిగెత్తుతాడు ప్రమద్వరను బ్రతికించుట రురుడు సోకిస్తూ ప్రద్వరను బ్రతికించమని దేవతలను ఓ దేవతలారా ఓ బ్రాహ్మణులారా నేను దేవ యజ్ఞములు వ్రతములు పుణ్యకార్యములు చేసిన వాడిని అయితే నేను నా గురువులను భక్తితో సేవించిన వాడిని అయితే నేను ఘోరమైన తపస్సు చేసిన వాడిని అయితే నా ప్రేయసి ప్రమద్వర మీ దయవలన విషమునుండి విముక్త కాగలదు ప్రార్థించాడు తిరిగి మంత్రతంత్రములు తెలిసినవారు విషతత్వశాస్త్రములు తెలిసినవారు ఎవరైనా ప్రమద్వర విషమును హరిస్తే అతడికి నా ఫలమును అధేన ఇలమును ధారపోస్తాను అని రోదించాడు అప్పుడు ఆకాశం నుండి ఒక దేవత బ్రాహ్మణోత్తమ ప్రమద్వర కాలవసమున మరణిండింది ఆయుష్ తీరింది కనుక దానిని ఆపడం ఎవరితరం అయినా దానికి నేను ఒక ఉపాయం చెప్తాను ఎవరైనా తమ ఆయుష్షులో సగమిస్తే ఆమె ముదరికంటే తేజస్సుతో బ్రతుకుతుంది అని నేను యమధర్మరాజు అనుమతితో పలుకుతున్నాను అని పలికాడు రురుడు అందుకు అంగీకరించి తన ఆయుధాయంలో సగమిచ్చి ఆమెను బ్రతికించి వివాహం చేసుకున్నాడు